సామాన్యులే నా స్టార్ క్యాంపెయినర్లు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట. కానీ ఇప్పుడు సామాన్యులతో పాటు తెలుగుదేశం పార్టీ నేతలు కూడా వైసీపీకి స్టార్ క్యాంపెయినర్లు అయిపోయారా? తెలుగుదేశం పార్టీ నేతలే కాదు, ఆ పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు కూడా స్టార్ క్యాంపెయినర్ అయిపోయారా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. కారణం ఏంటి అంటే వాలంటీర్ల విషయంలో కానీ, లేదంటే వాలంటీర్లకు పింఛను ఇంటికెళ్ళి మీరే పంపిణీ చేయాలి ఖచ్చితంగా అంటూ సిఎస్ జవహర్ రెడ్డికి లేఖ రాసిన విషయంలో కానీ, ఇలాగ కొన్ని కొన్ని అంశాల్లో ఒక రకంగా కీడు చేయిస్తున్నాము అనుకొని మేలు చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ఆ పార్టీలో ఉన్న అధినేతలు తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, పార్టీ పెద్దలు తీసుకుంటున్న నిర్ణయాలు కానీ. సో ఒక రకంగా ఆ యాంగిల్లో చూసుకున్నప్పుడు కూడా వీళ్ళే స్టార్ క్యాంపెయినర్లు, అందులో నో డౌట్ వీళ్ళందరూ స్టార్ క్యాంపెయినర్లే. ఎందుకంటే జనాల్లో అందరూ ఉంటారు, టీడీపీ, Janasena, వైసీపీ, బీజేపీ అందరు అభిమానులు ఉంటారు. కాబట్టి ఎవరు ఒక్కొక్కసారి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాం అనుకుంటూ దాని ఫలితం కనుక పాజిటివ్గా వస్తే ఆ వ్యతిరేక ప్రచారమే ఆయనకి స్టార్ క్యాంపెయిన్ అవుతుంది అనమాట, అంతకుమించి ఏముండదు. ఇప్పుడు అదే జరుగుతోంది అంటున్నారు. ఎందుకంటే ఈ వాలంటీర్ల విషయంలో తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా, అది కూడా నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా ఒక పిటిషన్ వేయించడం, కోర్టుకు వెళ్ళడం, తర్వాత మళ్ళీ ఈసీకి కూడా ఒక ఫిర్యాదు చేయడం, తర్వాత కోర్టుకు వెళ్ళడం, ఇవన్నీ జరిగిన నేపథ్యంలో ఇప్పుడు గట్టిగానే ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు కూడా వ్యతిరేకించడం, ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు ఏదైతే ఉందో వృద్ధులు కానీ వికలాంగులు కానీ వీళ్ళందరూ లబ్ధిదారులు పింఛను తీసుకునే, ఖచ్చితంగా ఇది ఒక స్టార్ క్యాంపెయినింగ్. ఒక రకంగా వ్యతిరేక ప్రచారం చేసి దాని ద్వారా పాజిటివిటీ తెప్పించడం అనేది కూడా ఒక స్టార్ క్యాంపెయిన్. ఇప్పుడు అదే చర్చ నడుస్తుంది.